హిమాలయ పర్వతాల్లోని మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచంలోని ఎత్తైన శిఖరం. దీని ఎత్తు సముద్ర మట్టం నుండి 8848 మీటర్లు. ఈ శిఖరం ఎత్తుని ఎలా తెలుసుకున్నారు, ఈ శిఖరానికి ఎవరెస్ట్ అనే పేరు ఎలా వచ్చింది అని తెలుసుకునే సమయంలో మనం మన దేశంలో జరిగిన ఒక గొప్ప భౌగోళిక పరిశోధన గురించి తెలుసుకోవాలి. ఆ భౌగోళిక పరిశోధన పేరే the great trigonographic survey. ఈ సర్వే ముఖ్య ఉద్దేశం భారతదేశంలో రేఖాంశాల అక్షాంశాల మధ్య దూరాన్ని నిర్ధారించడం, సముద్ర మట్టం నుండి దేశంలో వివిధ ప్రదేశాల ఎత్తుపల్లాలను ఖచ్చితంగా కొలవడం అనేది ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంది. ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యంలో సైనిక ఉద్యోగిగా పనిచేస్తున్న మేజర్ లాంబ్టన్ ఈ సర్వేని ప్రారంభించాడు. మేజర్ లాంబ్టన్ ఆధ్వర్యంలోని సర్వే బృందం 1802 ఏప్రిల్ 10వ తేదీన చెన్నై మహానగరంలోని మెరీనా.